గ్రామ పంచాయతీ నుండి గత ఫైవ్ ఇయర్స్ క్రితం కూడా మేము సర్పంచ్గా నుండి, నా పేరు రాజశేఖర్, మాజీ సర్పంచ్ ఇప్పుడు. అదేవిధంగా మా మిస్సెస్ ఇప్పుడు సర్పంచ్ అభ్యర్థికి నిలబడ్డది. గుర్తు వచ్చేసి రింగు గుర్తు, రింగు గుర్తున్నది. మా ఊరు, మా గ్రామ ప్రజలందరూ మా తోటి అందరి సహకారంతో ముందుకు సాగుతున్నాము. వాళ్ళకు ఏ ప్రోగ్రామ్స్ ఏమైనా ఉన్నా కూడా వాళ్ళకు మేము నెరవేరుస్తామని మాటిస్తూ ముందుకు సాగుతున్నాము.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ముత్తంగి లావణ్య రాజశేఖర్. ఇంతకుముందు మా హస్బెండ్ మాజీ సర్పంచ్గా ఐదు గత ఐదేళ్లు చేశారు. దాని తర్వాత కూడా రెండు సంవత్సరాలు, ఇప్పటికీ జనవరి ముప్పై వస్తే రెండు సంవత్సరాలు అవుతుంది పదవి కాలం అయి అయిపోయిన తర్వాత కూడా ఏడు సంవత్సరాల నుంచి పనులన్నీ యాజ్ టీజ్గా అట్లనే కంటిన్యూ చేసిర్రు. ప్రజలు మాకు బాగానే సహకరిస్తున్నారు. వారి సహకారంతోనే మేము ముందుకు వెళ్ళడం జరుగుతుంది. మాకు ముందు కూడా ఉంగరం గుర్తే రావడం జరిగింది. ఇప్పుడు కూడా ఉంగరం గుర్తుతోనే మేము విజయం సాధిస్తామని నమ్ముతున్నాము. ప్రజల సహకారం మాత్రం మాకు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ బాగా స్పందించి మా వెనకాలే ఉండి ముందుకు నడిపిస్తున్నారు.
గ్రామ గ్రామ పంచాయతీలో ఏమైనా సమస్యలు ఉన్నాయా? పంచాయతీలో సమస్యలను మీరు ఎలా పరిష్కరిస్తారు?
గ్రామ పంచాయతీలో సమస్యలు అంటే ముందు కూడా మేమే ఉన్నాం కాబట్టి నైంటీ పర్సెంట్ సమస్యలన్నీ పరిష్కారం అయ్యాయి. అక్కడక్కడ చిన్న చిన్న పనులు మాత్రమే మిగిలి ఉన్నాయి. వాటిని కూడా ఇప్పుడు మన ప్రభుత్వం ఉంది కాబట్టి ఖచ్చితంగా అందరు ప్రజల్లో ఒకరిగా ఉంటూ వాళ్ళ సమస్యలు తెలుసుకుంటూ పరిష్కరించే ప్రయత్నం చేసి మా గ్రామాన్ని అభివృద్ధి చేసుకుంటాం.
ప్రచారంలో ఎలాంటి స్పందన వస్తుంది?
ప్రచారంలో మంచి స్పందనే ఉందండి. వాళ్ళ సహకారంతోనే మేము మేము మాకు మా హస్బెండ్ మాలేసుకున్నా కూడా వాళ్ళందరి సహకారంతో ముందుకెళ్తున్నాం.
ఎంత మెజారిటీతో గెలుపొందాలని?
ఈసారి అయితే భారీ మెజారిటీతోనే గెలుస్తామన్న నమ్మకం అయితే ఉందండి. ప్రజలే మా ధైర్యం.
మాది ఈర్లపల్లి విలేజ్, చేవెళ్ళ మండల్, రంగారెడ్డి డిస్టిక్, తెలంగాణ. మా ఊరి అభివృద్ధి చాలా బాగుంది. ఐదు సంవత్సరాల నుంచి మన ముత్తంగి రాజశేఖర్ గారు చాలా అభివృద్ధి పనులు చేసిర్రు.
సీసీ రోడ్లు కానీ, తాగునీటి కానీ, లైట్లు కానీ చాలా అభివృద్ధి పనులు జరిగినాయి. అంటే ఐదు సంవత్సరాల లోపు ఆయన పదవి అయిపోయింది. ఇంకా రెండు సంవత్సరాలు ఇంకా నాకు ఎందుకు లే వదిలేయలేడు. ఇంకా చాలా బాగా చేసిండు. రెండు సంవత్సరాల మొత్తం ఏడు సంవత్సరాలు ఆయన బాగా అభివృద్ధి పనులు చేసిండు.
అంటే అధికారంలో లేకున్నా కూడా సొంత సొంత నిధులతోని అభివృద్ధి చేసినందుకు వాళ్ళెంబడి వాళ్ళకు మీరు సపోర్ట్ చేస్తున్నారా?
సపోర్ట్ చేస్తుంది. అట్లా ఐదు సంవత్సరాలు ఆయన పదవిలు ఉండే, రెండు సంవత్సరాలు మాకు ఎందుకు లేని పదవి అయిపోయింది అని ఊకోలేడు. రెండు సంవత్సరాలు కూడా ఆయన కష్టపడి అభివృద్ధి పనులు చాలా బాగా చేసిండు. అట్లా.
నా పేరు ముత్తంగి శ్రీనివాస్. ఈర్లపల్లి గ్రామ గ్రామ ప్రజల ఓటర్లకు అందరికీ కూడా నమస్కారం. ఈరోజు మేము గత ఐదు రోజుల నుంచి ప్రచార కార్యక్రమంలో పాల్గొంటా ఉన్నాం. ప్రజలందరూ మాకు చాలా బ్రహ్మరథం పడుతూ ఉన్నారు. గత ఐదు సంవత్సరాలు ఏడు సంవత్సరాల క్రితం నుంచి ప్రారంభం చేసినటువంటి పనులను చూసి మీరు మీరే ఉండాలి, మీరైతేనే మా ఊరిని బాగు చేస్తారనే ఉద్దేశంతో అందరూ మనం పాజిటివ్గా రిసీవ్ చేసుకుంటా ఉన్నారు. ఇప్పుడు ఉన్నటువంటి అభ్యర్థి మాకు వదిన అవుతుంది. ఇంతకుముందు మా అన్న ఉండే సర్పంచ్గా. గత ఐదు సంవత్సరాలు సుమారుగా మేము రెండున్నర కోట్ల అభివృద్ధి పనులు ఈ గ్రామంలో చేశాం. ఎమ్మెల్యే గారి సహకారంతో ఇక్కడ పొలాల దగ్గరికి వెళ్ళేటువంటి రోడ్లు కానీ, బీటీ పీడబ్ల్యూ రోడ్ నుంచి గ్రామంలోకి వచ్చే సీసీ రోడ్ కానివ్వండి, లైట్లు కానీ, ఇలాంటి చాలా అభివృద్ధి పనులు చేసాం. గుళ్ళు కూడా కట్టాం. గ్రామ పంచాయతీ బిల్డింగ్ కూడా కొత్తగా నిర్మాణం జరిగింది. ఇంకోటి కొన్ని కొన్ని అభివృద్ధి పనులు కూడా బాగా చేశాం కాబట్టి వాళ్ళు మాకు బ్రహ్మరథం పడుతూ ఉన్నారు. ఇప్పుడు కూడా ఇప్పుడు జరగబోయేటువంటి ఈ ఎలక్షన్లో కూడా మాకు సుమారుగా రెండు వందల యాభై నుంచి మూడు వందల మెజార్టీ ఇస్తారేమని ఆశిస్తూ ఉన్నాం. ఇవ్వాలని కూడా మేము కోరుతా ఉన్నాం.
నమస్కారం, నా పేరు పక్కిడి బీబీ అంటారు. అందరికీ ఇల్రపల్లికి మా సర్పంచ్ సాబ్ అందరికీ మంచి చేసిండు. అందరి గుండెల్లో ఆయన ఉన్నాడు. మేము గిట్ట ఆయన గుండెలు జొర్రి మేము సహకారం చెప్పినకే మేము అడుగు ముందరికేస్తున్నాం. అన్ని ఇందిరమ్మ ఇల్లు లేకుండా ఇప్పుడు ఇల్లు వచ్చినాయి. ఇప్పటికీ రోడ్లు లేకుండా, లైట్లు లేకున్నా, బ్రిడ్జి లేకున్నా బ్రిడ్జి చేపించి అన్ని చేసిండు. ఇప్పటికి కొన్ని పనులైనా ఆయన చేసే శక్తి ఉన్నప్పటికే మేము ముందరికి అడిగేస్తున్నాం. మాకు అందరికీ ధన్యవాదాలతోని మాకు అందరం పట్టుతో ఉన్నాం. మా స్వామి మంచి చేసిన పట్టుకే
నీ తరపున ఎంతమంది నోటు వేపిస్తావు?
నా తరపున నా శక్తి ఉన్న పర దాకా నేను చేపిస్తాను. ఎంతమందిని చేస్తావు? ఎంతైనా నా శక్తి ఉన్న కాడికి చేపిస్తాను.
పేరు రమేష్. ఈర్లపల్లి గ్రామ పంచాయతీలకు మన గుమ్మ ముఖ్య గమనిక. ఎందుకంటే మా సర్పంచ్ వచ్చేసంది మా ఊరు తెల్లగాయి. ఎందుకంటే మనకు ఈ రోడ్ లేకుండే, గేట్ కాడికి హనుమల్ల గుడి దాకా శిశు రోడ్ పోసిండు. ఇగో ఈ రోడ్ పోసిండు, ఇది శిశు రోడే. అది ఆడికి అది పోసిండు. మన ఆగుల దాకా ఆగుల బ్రిడ్జి కట్టిపించిండు. మళ్ళా మా మా ఎస్సీల కాలనీలో మళ్ళీ పోసిండు, అది శిశు రోడ్ పోసిండు. ఈ ఫోకస్ బల్బ్ ఆయనే ఇవన్నీ.
ప్రతి ఒక్క పని ఆయన చేసిండు. ఏడేళ్ళ కోలే చేసిండు కాబట్టి మళ్ళా మనకు ఎవరికి చచ్చిపోయినా బతికినా ఐదు వేలు డొనేషన్, పదివేలు డొనేషన్ ఇస్తుండు. ఎవరికి ఏం లేదు. ఇప్పుడు మరీ గరీబులు ఉంటారు కదా సార్, వాళ్ళకి మరీ సావులకు బతుకులకు ఎవరైనా దావాకన్నా పడ్డా మరి ఫోన్లు చేసినా ఏదన్నా కానీ ఆయనకు ఆయన వంతు సహకారం చేస్తుండు. మొత్తం లేదనకుండా ఉన్నదనకుండా మంచిగా చేసింది కాబట్టి ఇంతమంది మేము బ్రహ్మానందం పడుతున్నాం ఆయన. లేకపోతే ఆయన మంచి పనులు చేసింది కాబట్టి మనకు మంచితనం అనిపించింది కాబట్టి మళ్ళా ఏదో చెప్పినా కానీ మేము మొత్తం మా ప్రజలు ఎన్నుకున్నాం, మా లీడర్లు ఏమి ఈ ఒక్క పెద్ద మనిషిని పట్టుకొని మేము ఇంతమంది జనాలు ఉన్నాం.
ఓకే.
ఇక అంతా మంచిగా చేస్తుంది కాబట్టి మేము అందరం మంచిగా అనుకొని మళ్ళీ మేము స్వామిని మళ్ళీ ఎన్నుకున్నాం.
ఎంత మెజారిటీతో గెలిపించుకుంటారు?
మేము నూట యాభై ఒకటిలో మెజార్టీని గెలిపిస్తాం ఈసారి.
సార్?
మళ్ళీ ఆడపిల్ల పుడితే ఐదు వేల ఒక వంద పదహారు రూపాయలు డొనేషన్ ఇస్తుండు డొనేషన్ ఇస్తుండు ఆడపిల్ల పుడితే ఐదు వేల ఒక వంద పదహారు రూపాయలు డొనేషన్ ఇస్తుండు. మళ్ళా పుస్తమెటలు ఇస్తుండు. ఎవరింట్లో కులం తలం కాకుండా ప్రతి ఒక్కరికి పుస్తమెటలు రాజన్న తరపున ఇస్తుండు. ప్రతి ఒక్క మంచి పని చేస్తుండు కాబట్టి మనకు సత్యనారాయణ జస్ట్ ద్వారా వాళ్ళ నాయన రెండు మాటలు పోటీ చేసి ఓడిపోయాడు, రెండు మూడు మాటలు.
సత్యనారాయణ ట్రస్ట్ ద్వారా.
ఓకే.
మరి ఆయన మళ్ళీ గెలిపించుకున్నాం ఫస్ట్ సారి, మళ్ళీ గిట్ట గెలిపించుకుంటాం. వాళ్ళ నాయన అభివృద్ధి చేసింది కాబట్టి చేయలే చేసింది కానీ మంచి చేస్తుంది కాబట్టి మేము ఆయననే కోరుకుంటున్నాం. ఇప్పుడైతే ఉంగరం గుర్తుకే రాజన్న గారి నాయకత్వం, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే.
ఓకే.
నా పేరు బైండ్ల జగదీశ్వర్, గ్రామం ఈర్లపల్లి. గత ఐదు సంవత్సరాల నుంచి కూడా మాకు ముత్తంగి రాజశేఖర్ గారే సర్పంచ్గా ఉన్నారు. ఇప్పుడు కూడా పోటీలో నిల్చుండు. ఐదు సంవత్సరాల నుంచి చెప్పుకుంటూ వస్తే చాలా పనులు ఉన్నాయి. అసలు గ్రామం చాలా శిథిల వ్యవస్థలు ఉన్న గ్రామాన్ని ఇప్పుడు ఇట్లా మనకు కంప్లీట్గా నీట్గా కనిపించడానికి కారణం కూడా ముత్తంగి రాజశేఖర్ గారు అని చెప్తున్నాం. ఇక్కడ ఐమాక్స్ లైట్ కావచ్చు, రోడ్డు కావచ్చు, ఒక డెబ్బై శాతం పొలాలు పంట పొలాలు బాగా అవతలు ఉన్నాయి. ప్రభుత్వం లేకున్నా కూడా ఆయన తను కృషి చేసి కష్టపడి కూడా మనకు బ్రిడ్జ్ చిన్నగా రాకపోకలకు ఇబ్బంది కాకుండా బ్రిడ్జ్ చేశారు. ఫ్యూచర్లో కూడా బీటీ రోడ్ పడి పెద్ద ఫ్లైఓవర్గా మారబోతుంది. ఇప్పుడు ఇక్కడ ఎన్కేపల్లి టు ఈర్లపల్లి కావచ్చు, ఈర్లపల్లి టు ఏరో కూడా కావచ్చు, ఆ బీటీ రోడ్లు కానీ, సీసీ కానీ, మన ఐమాక్స్ లైట్లు కానీ, స్ట్రీట్ లైట్స్ కానీ, ఇంకొకటి మనకు బతుకమ్మ కుంటాను ఉంది, అది వాకింగ్ టాక్ కూడా మార్చబోతుంది ఇప్పుడు గెలవగానే. ఖచ్చితంగా ఆయన ఎజెండా ఏంటంటే గ్రామ అభివృద్ధి అయిన ఎజెండా. గ్రామంలో ఉంటాడు, అంత యువతకు కూడా సహకరిస్తూ యువత అందరం తన వెనకాల ఉన్నాం. ఈసారి కూడా మంచి మెజారిటీతో గెలిపించుకుంటాం. అందరం ఉంగరం గుర్తుకు ఓటేసి గెలిపించుకుంటాం. ఉంగరం గుర్తుకే.
అనుష సురేందర్ గౌడ్ ఫస్ట్ వార్డుగా ఫస్ట్ వార్డుగా ఎన్నుకోబడే స్వామి స్వామి ఆధ్వర్యంలో ఫస్ట్ వార్డుగా ఎన్నుకోవడం జరిగింది. స్వామి చేసిన సేవలు ఇంతంత కాదు.
ఈర్లపల్లి అది గేటు నుంచి ఈర్లపల్లి వరకు సీసీ రోడ్డు ఎంతోమంది కింద పడడం జరిగింది. ఆ రోడ్డు బాగలేక తన సొంత నిధులతో ఆరు వందల మీటర్లు శాంక్షన్ అయితే ఈర్లపల్లి హనుమలగుడి టెంపుల్ వరకు ఆయన సొంత నిధులతో ఖర్చు పెట్టి ఆ రోడ్డు సీసీ రోడ్డు వేయడం జరిగింది. ఇంకొకటి ఇక్కడ బ్రిడ్జి బ్రిడ్జి కూడా చాలా ఆయన కొంచెం సొంత నిధులతో కూడా చేశారు. ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో గిటంగా ఆయన స- కృషితోని మంచిగా చేశారు. ఇంకొకటి ఆడపిల్ల పుడితే ఐదు వేల ఐదు వందల యాభై ఒక్క రూపాయలు కూడా ఇవ్వడం జరుగుతుంది. మళ్ళా ఇంకా పుస్తమీటర్లు సొంత నిధులతో సొంతం ఐదు వేల అది సారీ అది పుస్తమీటర్లు ఇవ్వడం జరుగుతుంది ఆడపిల్ల పుట్టంగానే. ఆయన ఇంకా పెళ్ళికి పెళ్ళికి పుస్తమీటలు ఇవ్వడం జరుగుతుంది.
ఆడపిల్ల పెళ్లి.
ఆయన చేసిన మేలుకు ఇంత గ్రామ ప్రజలు ఇంత ఆయన వెంట ఉండి ధైర్యంతో బ్రహ్మరథం కట్టి ఆయనను మళ్ళీ గెలిపించుకోవాలని మేమందరం మనస్ఫూర్తి గ్రామ ప్రజల సందర్భంగా మరోసారి.